Welcome to GS 85. సనాతన ధర్మానికి GS 85 గొప్ప ప్రాధాన్యత ఇస్తుంది. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి పట్టణం కృష్ణా కాలనీ ఫేజ్ 4లో ఉన్నాం. గణపతి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వీళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తుంది GS 85. Colony పెద్దలందరికీ నమస్తే అన్న. ఈ కార్యక్రమాన్ని, వినాయక కార్యక్రమాన్ని మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
22లో శంకుస్థాపన అయింది. 22 నుంచి అయిపోయింది. 22 నుంచి.
కార్యక్రమం చేయడం వల్ల మీకు ఏమనిపిస్తుంది?
మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది మాకు.
ఈ కాలనీలో ఎంతమంది వరకు మీరు అంతా కలిసికట్టు చేస్తారు ఈ కార్యక్రమాన్ని?
ఇక ఫస్ట్ ఈ లైను ఉండే ఓ 70-80 మంది దాకా ఉన్నాం. ఉండి శంకుస్థాపన చేసి దీన్ని ప్రారంభించినాం. అది ఒక గుడిసె లెక్కనేసి ఫస్ట్ రేకుల నుంచి ఇంతవరకు తీసుకొచ్చినాం.
విగ్రహం మీరే కొనుగోలు చేస్తారా? దాతలు కూడా ఉన్నారు?
దాతలు ఉన్నారు. ఇళ్ళనే మా దాంట్లో దాతలు ఉన్నారు.
సరే, సరే, ఈ పెద్ద మనిషిని కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రతి సంవత్సరం ఇట్లా పెడుతున్నప్పుడు అన్నదాన కార్యక్రమం ఏమైనా చేస్తాండ్రా?
దానం కార్యక్రమం చేస్తున్నాం.
చేస్తా ఉంటారు.
ప్రతి సంవత్సరం కూడా అన్నదానం చేస్తున్నాం.
ఓకే, ఈ సందర్భంగా అంటే మనకు ఇది ఒక ఉత్సవం లాంటిది కదా, ఇలాంటి వాళ్ళు నలుగురు కూర్చోవడము, మహిళలు వచ్చి ఇక్కడ పూజలు పునస్కారాలు చేయడము, ఇలా జరుగుతా ఉంటే ఏమనిపిస్తుంది?
ఉత్సవం. పూజలు మంచిగా అనిపిస్తుంది. సంవత్సరం సంవత్సరం ఇంకా పెరుగుకుంటూ మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు.
మీ కాలనీలో ఉన్న ఇప్పుడు అలాంటి యువకులు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటివి చేయడం వల్ల రానున్న రోజుల్లో ఏమైనా మంచి మార్పు వస్తుంది అనుకుంటున్నారా?
మార్పు వస్తుంది అనుకుంటున్నాం.
ఎట్లా?
వాళ్ళ కొద్దిగా యూత్ కదా, యూత్ తరపున కొద్దిగా మార్పు వస్తుంది, కొద్దిగా మంచి, ఇంకా మంచిగా డెవలప్ అయితేనే.
భక్తి వైపు
ఇంకా డెవలప్ అయితేనే యూత్ వల్ల.
మాకు సాధన అయితే వాళ్ళే వాళ్ళే చేస్తారు.
అదే ఇక. ఇక వాళ్ళదే కదా, వాళ్ళే చేస్తారు.
సరే, ఒక్కసారి ఆ పెద్ద మనిషితో కూడా మాట్లాడి చేద్దాం, ప్రయత్నం చేద్దాం. ఇప్పటి యువతరానికి భక్తిపరమైన అంశాలను తెలుసుకోవడం వల్ల ఎలాంటి మేలు జరుగుద్దని భావిస్తున్నారు?
ఇక అన్నిటికీ మా పిల్లలు కానీ అందరికీ మంచి జరుగుతుంది చేస్తాను. యూత్ పిల్లగాళ్ళు కూడా మంచి సహకరిస్తారు. వాళ్ళు కూడా మంచిగా చేస్తారు. అందరికి కూడా మంచి జరుగుతుంది. మేము చేసిన కాడికి వెళ్ళి మాకు మంచి జరుగుతుంది కాబట్టి మంచిగా చేస్తూనే ఉన్నాం.
కలిసికట్టుగా ఉండాలి, మంచి పనులు చేయాలని చెప్పి ఏమైనా మనసులో ఒక ఆలోచన రావడం అనేది జరుగుద్దని భావిస్తున్నారా మీరు?
అట్లనే. మాకు మంచి జరగాలి, యూత్ కూడా ముందుకొచ్చి మంచిగా బాగుపడేటట్టు కావాలి అని ఉద్దేశం కొద్దీ దేవుడిని మేము మంచిగా సంతోషంగా చేస్తాము, మమ్మల్ని కూడా సంతోషం, దేవుడు మమ్మల్ని కూడా సంతోషం చేస్తాం.
మంచిగా పోతుంది దేవుడు.
మంచిగా.
లొల్లి ఉంటది, ఏది ఉంటది, మేమంతా కలిసి చేసుకొని.
యూత్ పిల్లలు కూడా మేము కానీ ఇప్పుడు 20 చేస్తారు కదా, మాకు లొల్లి లేదు.
ఏది లేదు.
పూజా కార్యక్రమం తర్వాత ఏమన్నా పాటలు పాడడము, యూత్ పిల్లలు, చిన్న పిల్లలు, అలాంటి ఏమైనా సాయంత్రం ప్రోగ్రామ్ ఉందా?
చేస్తారు.
ఏ రోజు? ఈ రోజు ఉందా?
ఈ రోజు మరి.